ఆలోపతి అయిపోయింది, హోమియో అయిపోయింది, ఆయుర్వేదం అయిపోయింది, ఎవరు అక్కర్లా. ఆయన ముట్టుకుంటే చాలు, యేసు ఉన్నాడు, అది నయంగాని రోగం నయం అవ్వాల్సిందే. యేసు ఉన్నాడు, యేసు ఉన్నాడు. ఏ మందులు అక్కర్లా, మాకులు అక్కర్లే, అది దైవశక్తి. లే, లేచినాడు. ముప్పై ఎన్ని సంవత్సరాలు పడున్నాడు? ముప్పై ఐదు సంవత్సరాలు బెతస్తా. ఆ దేవదూత కనికరం కూడా చూపల. దేవదూతల కనికరాలు ఆడుంటాయి, కనికరం చూపల. ముప్పై ఎనిమిది సంవత్సరాలు నువ్వు లేచి, అరే నువ్వు లేచి ఊరికి వెళ్ళబాక, ఆ మంచం అడ్డంగా ఉంది కానీ అందరికీ ఆ మంచం ఎత్తుకుని వెళ్ళరా. వచ్చే పోయే వాళ్ళకి అడ్డంగా ఉంది, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకెళ్ళా. ఎక్కడదండి ఇది? ఎక్కడిది? పడున్నాడు ఎలా లేచి?